ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. అందరికీ నమస్తే, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాల్టి ఈ వీడియోలో మెయిన్ డిస్కషన్ ప్రధానమైనటువంటి టాపిక్ తెలంగాణ ఫార్మర్స్ యొక్క రుణమాఫీ. మొన్న జరిగినటువంటి బహిరంగ సభలో గౌరవ ముఖ్యమంత్రి ఒక హోదాలో ఉంటూ పదవిలో ఉండి కూడా అబద్ధాలు అయితే మ్యాక్సిమం చెప్పారు. రెండు లక్షల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క అర్హులి అర్హుడికి రెండు లక్షల రూపాయలు ఒకే దఫాలో మాఫీ కాబోతున్నాయి. అతి త్వరలో రైతు రుణమాఫీకి సంబంధించి మార్గదర్శకాలు కూడా రూపొందిస్తున్నాం, చర్యలు కూడా చేపట్టామని చెప్పారు. అయితే నిజంగా ఇది సాధ్యమేనా, లేక ఎన్నికల కోసమే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా? ఇదే గనక జరిగి ఎలక్షన్ కూడా వచ్చి రుణమాఫీ కాకపోతే మరి ఈ ప్రభుత్వానికి ఫలితాలు ఎలా ఇవ్వబోతున్నారు ప్రజలు? సో ఈ అవగాహన కలగడానికి నిజంగా రుణమాఫీ అవుతుందా లేదా ఈ పర్టికులర్ రైతులందరికీ తెలియాలని చెప్పేసి ఈ సెపరేట్ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో మీ ఒపీనియన్, మీకు వచ్చేటువంటి ఏ డౌట్స్ ఉన్నా తెలియజేయండి. మనం టాపిక్లోకి వెళ్ళి డెప్త్గా డిస్కషన్ చేసి చిన్నగా మాట్లాడుకుందాం, ఓకేనా? So let start our topic. Already assembly వేదికగా బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా కొన్ని వేల రూపాయల కోట్లు అని చెప్పేసి యాభై మూడు వేల పైచిలుకు కోట్లు వ్యవసాయ శాఖకు కేటాయించారు మనకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. అదేవిధంగా రీసెంట్ డే అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి మాట్లాడారు, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే బయట మహబూబ్ నగర్లో జరిగినటువంటి బహిరంగ సభలో కూడా మాట్లాడుతూ రైతు రుణమాఫీ ఎవరికైతే ఆ అర్హత ఉందో మొత్తానికి బ్యాంకుల్లో ఇబ్బందుల్లో పడి కనీసం పాత ప్రభుత్వాలు చేసినటువంటి మోసం, రైతు రుణమాఫీ కాక వాళ్ళు కనీసం ఇంట్రెస్ట్ కూడా రెన్యువల్ చేయక ఇలా అది చిన్నగా చిన్నగా తీసుకెళ్తే చక్రవడ్డీలా పెరిగి ఇవాళ రెండు లక్షల పైచిలుకు దాటి ఒక్కొక్కరికి మూడు లక్షల పైచిలుకు బ్యాంకుల్లో ఇరుక్కున్నటువంటి రైతులు అయితే ఉన్నారండి. సో మీకు లక్ష తీసుకున్నా అది లక్షన్నర కావచ్చు, ఇంట్రెస్ట్ కలిపి రెండు లక్షల పైబడి కావచ్చు. ఆ పైబడి ఇంట్రెస్ట్ మాత్రమే రైతులు కట్టుకోవాల్సి ఉంటుంది. మిగతా రెండు లక్షల రూపాయలు మాత్రం ఒక వారం లోపే రైతుల ఖాతాలో నగదు అది అయ్యేలా జమ అయ్యేలా చర్యలు చేపట్టాం. దీనికి సంబంధించి కార్యాచరణ కూడా ప్రారంభించాం. ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకండి. మొత్తానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రభుత్వం మాత్రం తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తుంది. ప్రతి ఒక్కరి ఖాతాలో బ్యాంకు నుంచి విముక్తి చేసి మరి కొత్త లోన్స్ ఇప్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారు స్పష్టంగా హామీ ఇచ్చారండి. దీంతో రైతుల్లో కాస్త ఆనందం ఉంది. అయినప్పటికీ ఎలక్షన్ కోడ్ పడక ముందే ఈ రుణమాఫీ జరిగితే ప్రభుత్వానికి చాలా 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 మంచిది. లేని పక్షంలో ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కాస్త పార్టీ దెబ్బతీసేటువంటి, అంటే ఓట్లు కాస్త గందరగోళమయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఈ పాయింట్ అయినా గమనించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రైతులందరికీ తొందరగా రుణమాఫీ చేయాలని కోరుతూ, నిజంగా తొందరగానే రుణమాఫీ అయిపోతాయి. ఎందుకంటే ఒక గౌరవ హోదాలో ఉంటూ పదవిలో ఉండి కూడా అబద్ధాలు చేయడానికి ఛాన్స్ ఉండదు. రేవంత్ అన్న మీద అందరికీ హోప్ ఉంది, నమ్మకం ఉంది కాబట్టి సెపరేట్గా అయితే ఎలా రుణమాఫీకి సంబంధించి జాబితా మేము ఎలా తెలుసుకోవాలి సార్ అని మీకు డౌట్ రావచ్చండి. ఇది నాకు తెలిసినటువంటి పెద్ద సమస్య. ఓకే, అయితే ఈ ముప్పై మూడు జిల్లాల వారీగా సమగ్రమైనటువంటి సమాచారం, ఏ ఏ రైతులు ఎన్ని వేల రూపాయలు తీసుకున్నారు, ఇవాళ ఇంట్రెస్ట్తో కలిపి ఎన్ని లక్షల వరకు పేరుకుపోయింది, అది దాన్ని ఏ విధంగా మాఫీ చేయబోతుంది ప్రభుత్వం, ఒకే దఫాలో మాఫీ సాధ్యమా లేదా విడతల వారీగా మాఫీ చేస్తారా, పర్టికులర్ డీటెయిల్స్ రేవంత్ రెడ్డి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు, అదేవిధంగా ఆ రైతు రుణమాఫీకి సంబంధించి నూతన మార్గదర్శకాలు, అన్ని జిల్లాల వారీగా పటిష్టమైనటువంటి లిస్ట్ మాత్రం చాలా స్పష్టంగా వీడియో కింద లింక్ ఇచ్చామండి. మీరు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా చూడొచ్చు, ఏ టీవీ న్యూస్లో చూసినా ఏ పేపర్ న్యూస్లో చూసినా మొత్తానికి రుణమాఫీ మాత్రం అక్షరాల రెండు లక్షల రూపాయలు, రెండు లక్షల లోపు ఆ పై చిలుకు ఉన్నటువంటి వాళ్ళకి మొత్తం రెండు లక్షల రూపాయలు అయిన అయినా కూడా మాఫీ అయ్యేటువంటి ఛాన్స్ మాత్రం నూటికి వెయ్యి శాతం ఉందండి. ఇది ఎప్పుడో కాదు, ఒక వారం లోపే రైతుల ఖాతాలో నగదు జమ కాబోతున్నాయి. ఇంత బడ్జెట్ ఎక్కడి నుంచి తెస్తారు, ఎలా ఏంటిదని మీకు డౌట్ రావచ్చు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా ఏ ఏ జిల్లాలకు ఎంతెంత వాటర్ రావాలి, ఏ జిల్లాలో ఎంతమంది ఎక్కువ రుణాల్లో అప్పుల్లో ఉన్నారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా చాలా క్లియర్గా మీకు లింక్ రూపంలో ఇచ్చాము. అయినప్పటికీ రుణమాఫీకి సంబంధించి మీకు ఏదన్నా సలహాలున్నా, సందేహాలున్నా, డౌట్స్ ఉన్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోకి మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching.